అన్న మరో క్వశ్చన్ అన్న, ప్రపంచంలో ఎన్నో మతాలు ఉన్నాయి, ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. మరి ఇన్ని మతాలు ఇన్ని గ్రంథాలు ఉండగా ఏ మతస్థులైనా ఏ గ్రంథాన్ని అవలంబించినా ఏ మతం వారైనా అసలు బైబిల్ గ్రంథాన్నే ఎందుకు టార్గెట్ చేస్తారన్నా?
అంటే బైబిల్ గ్రంథాన్ని టార్గెట్ చేస్తారు అంటే బైబిల్ గ్రంథాన్ని విమర్శిస్తారనా?
అవునన్నా.
ఇప్పుడు బైబిల్ గ్రంథాన్నే ఎక్కువ విమర్శిస్తారు, దాంట్లో ఉన్నాయి ఏయో తప్పులు ఉన్నాయి, అది అలాగా ఇది ఇలాగా అని హైందవులు, ముస్లిమ్స్, ఇతర మతస్థులు, అలాగే నాస్తికులు వీళ్ళందరూ కలిపి ప్రపంచంలో ఎన్ని మత గ్రంథాలు ఉన్నా కూడా బైబిల్నే విమర్శించడానికి గల కారణం ఏంటంటే బైబిల్ దేవుని గ్రంథం కాబట్టి.
ఓకే
దేవుని గ్రంథం అయ్యి ఉండకపోతే ఇంతమందిని ఆ గ్రంథం ఆకర్షించేదే కాదు.
ఓకే
కాబట్టి ఒకవేళ వాళ్ళు విమర్శించినా దాని వైపుకి తిరగ తప్పలేదు, ఒకవేళ వాళ్ళు దాన్ని తప్పు పట్టినా దాన్ని చదవ తప్పట్లేదు.
ఓకే
ప్రపంచ చరిత్రలో మొట్టమొదటిగా ముద్రింపబడిన గ్రంథం బైబిల్. ప్రపంచ చరిత్రలో ఘనులైన వారిని మార్చిన గ్రంథం బైబిల్. ప్రపంచ చరిత్రలో ఎక్కువ మంది చేత చదవబడుతున్న గ్రంథం ఏదైనా ఉంటే అది బైబిల్.
బైబిల్
ప్రపంచ చరిత్రలో ఎక్కువ మంది ఇళ్లల్లో ఉండే గ్రంథం కూడా, వాళ్ళు అభిమానంతో చదివినా లేకపోతే ద్వేషంతో చదివినా ఎక్కువ మంది ఇళ్లల్లో ఉండే గ్రంథం కూడా బైబిల్. అది గొప్ప గ్రంథం.
ప్రింట్ అవుతుందా?
అంటే ప్రపంచ చరిత్రలో మరి ఎక్కువగా ప్రింట్ అయ్యే గ్రంథం కూడా బైబిలే.
బైబిల్.
అంటే ఒక మాటలో చెప్పాలంటే ఈ భూ ప్రపంచంలో అనేక మందిని తన వైపుకి ఎలాగైనా తిప్పుకున్న గ్రంథం ఏదైనా ఉంటే అది బైబిల్. అందుకని అది దైవ గ్రంథం కాబట్టి అంతమంది దాని మీద పోటీ పడుతున్నారు, అంతమంది దాని మీద డిబేట్లు చేస్తున్నారు, అంతమంది విమర్శించడానికి ఆరాధించడానికి కూడా ముందుకు వస్తున్నారు.
వండర్ఫుల్ అన్న your explanation.